హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో బ్లౌజుకి థ్రెడ్స్ పెట్టే వాటిని మనం సన్నగా ఎలా కుట్టుకోవాలో, అలాగే మనం ఇంట్లో ఉన్న థ్రెడ్స్ని ఉపయోగ ఉంచి మనం ఎలా కుట్టుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దానికోసం ఫస్ట్ క్రాస్గా ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉండేటట్టు ఇట్లా క్రాస్ ముక్క అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా ఎంత పెద్ద థ్రెడ్ అయినా సరే మనం ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట, నేను చూపించినట్టు మీరు కుట్టుకుంటే. దానికోసం ఇప్పుడు మనం రెండు విధాలు మూడు రకాలుగా అయితే ఈ థ్రెడ్ని సన్నగా అయితే మనం కుట్టుకోవచ్చు. దానికోసం మనం పైపింగ్ వేసే థ్రెడ్ వాడుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి టైన్ దారం అనమాట. అది మామూలు కుట్టుకునేదే, మామూలు బ్యాగులు అవి కుడుతూ ఉంటారు కదా, వాళ్ళ వాడుతూ ఉంటారనమాట ఎక్కువగా. అది దాన్ని టైన్ దారం అంటారు. దాన్ని ఉపయోగించి కుట్టుకోవచ్చు. అలాగే మనం సూదికి దారం ఎక్కించుకొని నాలుగు పోగులు అయితే ఎక్కించుకొని ఇట్లా ఈ నాలుగు పోగుల దారంతో కూడా డోరీ అనేది సన్నగా కుట్టేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆల్రెడీ పైపింగ్ థ్రెడ్ తోటి ఒకసారి నేను కుట్టి చూపించాను, మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఇప్పుడు ఇప్పుడైతే టైన్ దారంతో చూపిస్తాను అనమాట. ఇది టైన్ దారం, బ్యాగులు కుడుతూ ఉంటారు కదా వాళ్ళ దగ్గర ఉన్న ఎక్కువగా వాళ్ళు వాడుతూ ఉంటారు అది. ఇప్పుడు ఆ దారాన్ని ఉపయోగించి ఇప్పుడు మనం థ్రెడ్ అయితే సన్నగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇవి తీసేసుకొని మనం టైన్ దారం ఒకటి వాడదాం. ఇప్పుడు ఈ టైన్ దారాన్ని ఇట్లా మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా క్లాత్ని, వన్ ఇంచ్ వెడల్పుతోటి క్లాత్ అయితే కట్ చేసుకొని ఇట్లా ముడి వేసుకోండి లాస్ట్లో. ఇట్లా ముడి వేసుకుంటే థ్రెడ్కి మనం కుట్టేటప్పుడు దారం లోపలికి వచ్చేసేయకుండా ఉంటుంది. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా స్పీడ్గా కనుక కుట్టారు అని అంటే ఇదిగో ఆ థ్రెడ్ నుంచేసి పక్కకి వెళ్ళిపోయిద్ది అనమాట కుట్టు. అలా థ్రెడ్ పక్కకి వెళ్ళిపోకుండా నీట్గా సన్ని సమానంగా వచ్చేటట్టు కుట్టుకోవాలి. చూడండి చూపిస్తున్నా, ఇట్లా పక్కకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఎందుకంటే మనం తీసుకున్నది క్రాస్ ముక్క, అలాగే థ్రెడ్ వచ్చేసి చాలా సన్నగా ఉంటుంది అనమాట. మనం పువ్వులు కట్టుకోవటానికి వాడే దారం కన్నా కూడా ఇంకో కొద్దిగా లా ఉంటుంది. అయితే చాలా సన్నగా ఉంటుంది అనమాట ఆ దారం, కానీ గట్టిగా ఉంటుంది, అస్సలు తెగదు, చాలా గట్టిగా ఉంటుంది. అలా స్పీడ్గా కుట్టకుండా దారం సన్నగా ఉంటుంది కాబట్టి స్లోగా నిదానంగా అయితే కుట్టుకోండి. ఇలాగే మనం స్ట్రైట్ పీస్నైనా వాడుకోవచ్చు, కానీ క్రాస్ అయితే మనకి థ్రెడ్కి అనేది బాగుంటుంది. ఇలా క్రాస్ ముక్కకి సింగిల్ పాదం పెట్టేసుకొని ఆ థ్రెడ్ పక్కనే, అది పెద్దగా లావు అయితే ఉండదు దారం, మళ్ళీ చెప్తున్నా. మనం ఉక్సులకు వేసుకో దారం ఎక్కిస్తాం కదా సూదికి, అది ఎంత లావు అయితే వచ్చిద్దో నాలుగు పోగులు ఎక్కించినప్పుడు ఈ దారం కూడా అంతే లావు ఉంటుంది, కానీ చాలా గట్టిగా ఉంటుంది. అందుకని నేను ఈ దారంతో వాడుతున్నాను, ఎందుకంటే మనం తిప్పేసేటప్పుడు దారం ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇట్లా మన వేళ్ళతోటి క్లాత్ను సరిచేస్తూ ఉంటే ఆ థ్రెడ్ అనేది మనకి ఎక్కడుందో కనపడుతూ ఉంటుంది, చేతికి తెలిసిద్ది అనమాట. అలా దాని ప్రకారం మనం కుట్టేసుకోవటమే. థ్రెడ్ పక్కనే ఆ దారం పక్కనే కుట్టు వేసేసుకొని ఇప్పుడు మనం ఎగస్ట్రా క్లాతులు అంతా కట్ చేసుకోవాలి. ఒక పావించి అయితే ఉంచుకొని ఖర్చు ఇట్లా ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే రెండో కుట్టు కూడా వేసుకోవచ్చు. రెండో కుట్టు వేసుకుంటే ఇంకా బలంగా ఉండిద్ది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు రెండో రెండో కుట్టు కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని రెండో కుట్టు వేసినప్పుడు మనం టైట్గా లాగినప్పుడు కుట్లు ఊడిపోకుండా ఉండిద్ది అనమాట. రెండు కుట్లు వేసుకుంటే. నేనైతే ఒక కుట్టే వేస్తున్నాను. ఇట్లా చివరన కొద్దిగా కట్ చేసుకొని ఇలా మనం ఫస్ట్ ముడిపెట్టింది కట్ అయిపోయింది, అందుకని ఇప్పుడు ఇలా కొంచెం క్లాత్ అనేది దారాన్ని జరుపుకుంటూ కొంచెం లోపలికి ఫోల్డ్ అయితే చాలు. ఇలా లోపలికి కొద్దిగా ఫోల్డ్ అయితే మనం లాగేదానికి సపోర్ట్ ఇచ్చిద్ది అనమాట. అది అలాగా మనం అటువైపున దారాన్ని లాగాలి, ఒకవైపున దీన్ని అలా కొద్దిగా ఫోల్డ్ లోపలికి వెళ్తే చాలు, ఇంక ఇలా వచ్చేసిద్ది. ఇలా లాగేటప్పుడు గట్టిగా లాగాము అని అంటే మనం వేసిన కుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. అలా ఊడిపోకుండా మీరైతే రెండో కుట్టు వేసేసుకోండి. ఇట్లా లాగేటప్పుడు కొంచెం లోపలికి ఫోల్డ్ అయింది కదా, ఆ ఫోల్డ్ అయిన దాని దగ్గర గట్టిగా పట్టుకోవాలి. పైన క్లాత్ లూజ్గా ఉండాలన్నమాట లాగేటప్పుడు. ఇట్లా కొంతవరకు లాక్కొని మళ్ళీ ఇక్కడ ఆ థ్రెడ్ అనేది లోపలికి పోకుండా మళ్ళీ ఇటువైపును కూడా అలాగే లాగాలి. ఇలా లాగినప్పుడు అది లోపలికి జరిగిపోకుండా మనకి థ్రెడ్ అనేది ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్తానికి తిప్పేసుకుంటుంది. అయితే ఇలా లాగేటప్పుడు వీలుగా తిప్పుకోవాలన్నమాట ఆ దారం అనేది. ఎందుకంటే మనం క్రాస్ ముక్క వాడినప్పుడు ఈ క్లాత్ మెలికలు తిరుగుతూ ఉంటుంది. మీకు మళ్ళీ అది కూడా చూపిస్తాను. ఆ క్లాత్ అనేది మనం దారాన్ని తిప్పినప్పుడు రౌండ్గా ఫ్రీగా వచ్చేసిద్ది. ఇట్లా లాగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా లాక్కోండి. ఇంత లేట్ అవుతుంది అని అనుకోవద్దు, మీకు ప్రాక్టీస్ మీద స్పీడ్గానే వచ్చేసిద్ది. మీకు చూపించడానికి ఇట్లా నిదానంగా చూపిస్తున్నాను. చాలా తొందరగానే ఇలాగ రెడీ అయిపోయిద్ది అనమాట మనకు థ్రెడ్. ఇట్లా లాగేటప్పుడు మాత్రం కంపల్సరీ అక్కడ లోపలికి అంతవరకు దారం ఉంది, ఆ దారం దగ్గర పట్టుకొని అక్కడికి దారం స్టార్టింగ్ అనమాట. ఆ స్టార్టింగ్ కాడ అట్లా పట్టుకొని మనకి బయట వైపు ఉన్న దారం ఇట్లా లాగటమే.
దారం చాలా సన్న దారం కాబట్టి మనకి డోరీ కూడా సన్నగా వచ్చేసిద్ది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి లాగేసాం కదా, కుచ్చులాగా వచ్చేసింది. ఆ కుచ్చుగా వచ్చిన దాన్ని ఇట్లా మళ్ళీ సరి చేసుకుంటూ చూడండి మెలకలు తిరిగిపోతుంది. అట్లా మెలకలు తిరిగేటప్పుడు దాన్ని ఇలా తిప్పేసుకుంటే మనకి ఈజీగా తిరిగిద్ది. అలాగే మనం టైట్గా ఉంది అని చెప్పి గట్టిగా నెట్టేసామనంటే మనం వేసిన కుట్టు అనేది ఊడిపోయిద్ది అనమాట. ఇట్లా మనకి అది రౌండ్ తిరిగేటప్పుడు మనం దాన్ని కూడా తిప్పేసుకోవాలి. ఇదిగో నేను ఇలా తిప్పుకుంటూనే తీస్తున్నా చూడండి. ఇలా కష్టంగా ఏమి ఉండదు, మీరు ఒక్కసారి చూడండి. చూసిన తర్వాత ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎలా తిప్పాలి అనేది. ఇలా చెప్పేదానికంటే మీరు ప్రాక్టీస్ మీద అసలు మీకు చాలా ఈజీగా త్వరగా అనేది డోరీ అనేది కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు పైన నా చేతిలో ఎడం చేతిలో దారం ఉంది కదా, ఆ థ్రెడ్ అనేది తిప్పింది, దాన్ని ఇలా తిప్పుకుంటూ ఏలుతో కనుక తిప్పితే ఇంకా ఫ్రీగా వచ్చేసిద్ది అనమాట స్పీడ్గా. ఎందుకంటే క్రాస్ కదా, క్రాస్కి మనం అది తిప్పేటప్పుడు మెలకలాగా తిరిగిద్ది అనమాట. ఆ మెలక తిరిగినప్పుడు లోపల థ్రెడ్ అనేది సన్నగా అయిపోయిద్ది. అలా సన్నగా అయిపోయి స్పీడ్గా తీ బయటకు వచ్చేసిద్ది అనమాట. ఇలాగ మొత్తం పూర్తిగా ఇట్లా లాగేసుకోవటమే. ఎంత పెద్ద థ్రెడ్ అయినా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఒకేసారి మనం రెండు మూడు జాకెట్లకైనా కూడా వేసుకునేంత కుట్టుకోవచ్చు. ఇదిగో ఆ వేళ్ళతోటి ఇలా మనం తిప్పుకుంటే క్లాత్ అనేది మనం వేసిన కుట్టు ఊడకుండా నిదానంగా వచ్చేసిద్ది. క్లాత్ క్రాస్ కాబట్టి ఇట్లా మెలకలు తిరిగిద్ది. ఆ మెలకలు తెచ్చేటప్పుడు ఇలా మనం క్లాత్ని తిప్పుకుంటే అది వేలుతో చూపిస్తున్నా చూడండి, ఇలా తిప్పేస్తే ఇంకా ఫ్రీగా వచ్చేసిద్ది అనమాట. మనకు థ్రెడ్ అయినా దారం అయినా అలాగే ఈ క్లాత్నైనా బయటకు వచ్చిన తర్వాత అలా మనకు తిప్పుకుంటే ఇప్పుడు ఆల్రెడీ ఇది ఒక మీటర్న్నర వరకు ఉంది. మీటర్న్నర థ్రెడ్ అయితే నేను తిప్పేసాను అనమాట. మనకి ఈజీగా ఇలా థ్రెడ్ కుట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.